ఎలా ఉంది మన ప్లాన్? గ్రాండ్ సక్సెస్ కదా?
బామ్మ, బామ్మ వస్తుంది.
వస్తే కర్మ, అవును కదా.
కర్మ, ఇక్కడ పడుకో.
మహా, అమ్మా మహా,
బాత్రూంలో ఉన్నాను బామ్మ.
అయ్యో, ఏంటండి ఇది?
దేవుడికి దండం పెడితే తప్పే ఉందయ్యా. ఇన్నాళ్ళు దీని మీద జాలి చూపించిన వాళ్లే కాని దారి చూపించిన వాళ్ళు ఎవరు లేరయ్యా. ఇంట్లో చెట్టంత మగవాళ్ళిద్దరు ఉండి కూడా దాని మొగుడు వచ్చినప్పుడల్లా అరిచి హడావడి చేసి వాడిని బయటికి నెట్టేశారే కాని ఏ ఒక్కరికి కూడా వాడికి బుద్ధి చెప్పాలన్న జ్ఞానమే లేకుండా పోయింది. సమయానికి మా మనవడు మీ మాటలు విన్నాడు కాబట్టి మీ గొప్పతనం ఏమిటో అందరికీ తెలిసింది. మీ ఆంతర్యం తెలియకుండా మొదట్లో మిమ్మల్ని కూడా వాడితో సాటి చేసి బాధపడ్డాం. మమ్మల్ని మన్నించయ్యా.
అబే అదే లేదండి.
ఇక నువ్వు పడుకో బాబు, పద రారా.
మరీ అంత పగలబడి నవ్వక్కర్లేదు. మొన్న మీ బావతో వేసిన ముందు పార్ట్ ముందు పార్ట్ గ్రాండ్ సక్సెసే. కానీ ముందు ఎక్కువై మీ అక్కయ్య గుర్తు రావడం, మీ బావకు బుద్ధి చెప్పే ప్రయత్నంలో సీన్ కొంచెం ఎక్స్టెండ్ అవ్వడం, అది మీ బుడ్డోడి చెవిలో పడ్డం, నా ప్లాన్ ఉల్టా అవడం షరా మామూలే. కానీ మహా, ఈసారి నీకు చెప్పిన ప్లాన్ మాత్రం తప్పకుండా సక్సెస్ అయి తీరుతుంది. అది ఆర్డిఎక్స్ కంటే చాలా పవర్ఫుల్. ట్వంటీ ఫోర్ అవర్స్లో అది పేలడం ఖాయం, మన ఇద్దరు జీవితాలు రెండు పార్ట్లు అవడం ఖాయం, నేను శాలిని దగ్గరికి వెళ్ళి తాడో పేడో తేల్చుకోవడం ఖాయం. మహా, నీకింతకుముందు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు పెళ్లి చేసుకో. భార్య పోయిన భర్తలు, భర్తలు పోయిన భార్యలు ఎంతోమంది పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. ఆఖరి కాపురాలు చేసి పిల్లల్ని కన్నవాళ్ళు కూడా డైవర్స్ తీసుకుని మళ్ళీ పెళ్లికి సిద్ధపడుతున్నారు. అలాంటిది నువ్వేం తప్పు చేసావని ఇలా ఒంటరిగా మిగిలిపోవాలనుకుంటున్నావు? నీ జీవితం మీద నీకు ఎందుకింత కక్ష? మహా, నా మాట విను. వెంటనే మన ఇద్దరం మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఎందుకు ఇలా చేసాం, ఏ పరిస్థితుల్లో చేసాం అనేది వివరంగా చెప్పేద్దాం. మీ వాళ్ళు చాలా మంచివాళ్ళు మహా, నిన్ను క్షమించి వాళ్ళ గుండెల్లో దాచుకుంటారు. నీకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లికి ఏర్పాటు చేస్తారు. ఆ పెళ్లి నేను దగ్గరుండి జరిపించి నా ఫ్రెండ్ లైఫ్లో సెటిల్ అయిపోయిందన్న తృప్తితో హ్యాపీగా వెళ్ళిపోతాను.
మురళి, రేపు మన ప్లాన్ తప్పకుండా సక్సెస్ అవుతుంది కదా?
ఎందుకు మహా మాట మారుస్తున్నావు?
నువ్వెందుకు నా మనసు మార్చడానికి ప్రయత్నిస్తున్నావు?
మహా, నీకు మూర్ఖత్వం పనికిరాదు. నీ మనసు మారాలి, మార్చుకుని తీరాలి.
ఏమిట్రా అక్కడ వంట పని మానేసి నీలో నువ్వే కొనుక్కుంటూ ఇక్కడ కూర్చున్నావు? అబ్బా ఏమిటి చెప్పు. మా చిన్నోడా పెళ్ళా? ఏరా, దీన్ని కట్టుకున్నవాడు ఎలాగో వదిలేసి వెళ్ళిపోయాడు కదా, ఇంకో కుర్రోడు చూసి పెళ్లి చేద్దామంటావా? నీకేం పయ్యా కలొచ్చిందా? కుదర సచ్చినోడా, ఎలాంటి సలహాలు ఇస్తావు? నువ్వేదో చెప్తావు అనుకుని అనవసరంగా ఇక్కడ కూర్చున్నాను. ఇదిగో మళ్ళీ ఇలా మాట్లాడితే ప్రాణాలు తీస్తాను. వెధవ సచ్చినోడా, ఇలాంటి వాగుడు మళ్ళీ వాగామంటే కాళ్ళు విరగొడతాను, జాగ్రత్త. ఇంకో పెళ్ళంట, ఇంకో పెళ్లి.
ఏం సైజులు, ఏంటి ఇలా వచ్చావు?
మీ చిన్నల్లుడు గారు బండి తీసుకురమ్మన్నారండి.
ఎవరు? మా చిన్నాడు గారా? దేనికి?
ఏవో సామాన్లు తీసుకెళ్లాలంటండి.
సామాన్లు తీసుకెళ్ళటం ఏంటి? నువ్వేదో పొరపాటుగా ఉంటావయ్యా.
పొరపాటుగా చిన్నమామ గారు, నేనే రమ్మన్నాను. మహా, బట్టలు సామాన్ త్వరగా సర్దే, బండి వచ్చేసింది.
బట్టలు సర్దటం ఏంటండి? ఎక్కడికి వెళ్తున్నారు?
మేము ఇల్లు మారుతున్నామండి.
ఇల్లు మారుతున్నారా?
అవును, సుబ్బారావు తోటలో మంచి గెస్ట్ హౌస్ ఉంది, అడిగితే ఆయన సరే అన్నారు.
అదేంటి అల్లుడు గారు, లంకంత కొంపండగా మీరు వేరే ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ఆయన ఇక్కడ మీకు వచ్చిన లోటు ఏంటి?
నాకు ఇక్కడ నచ్చలేదండి. ఈ కొంప కంటే శనివారం సంత బెటర్. ఈ జనాలు ఈ గోళ నా వల్ల కాదండి. అవును, మీ ఇద్దరం కొత్తగా పెళ్ళైన వాళ్ళం అనుకున్నారా, వయసు పోయి కాటి కాలు చాపుకున్నాం అనుకున్నారా? ఏకాంతంగా ఉన్నవారు మనశ్శాంతిగా బతకనవారు. ఒకడేమో బాబాయ్ అంటాడు, ఇంకోలేమో బావగారు అంటారు, ఇంకోలేమో ఇంకోటి అంటారు. చిచి, అసలు ఈ పిల్లల్ని చూస్తాను నాకు పిల్లలు కన్నా ఇంట్రెస్ట్ కూడా పోయింది. అంత చిరాకు తెప్పించారు. నువ్వేంటి ఇంకా చూస్తున్నావు? వెళ్ళి రెడీ.
ఎవరినడిగి మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు?
ఎవరిని అడగాలే?
నన్ను నన్ను అడగాలి.
నువ్వు ఉండమ్మా. అదేమిటి బాబు అలా మాట్లాడుతున్నావు? ఈ ఇంటి ఆప్యాయత అనుబంధాలు నన్ను బందీని చేశాయన్నావే, ఇంతలోనే ఇల్లు నీకు చెరసాలైపోయిందా?
అవును, నాకు ఈ జైలు శిక్ష నుంచి విముక్తి కావాలి. కొన్నాళ్ళైనా నా పిల్లలతో హాయిగా సుఖంగా ఉండాలనుకుంటున్నాను. అందుకే వేరే కాపురం పెట్టాలనుకుంటున్నాను.
కాపురం అంటూ జరిగితే ఇక్కడే జరగాలి. నేను మాత్రం ఈ ఇంట్లోంచి బయటికి రాను.
ఈ ఇంట్లో మనం చేసేదాన్ని కాపురం అనరు. సంతలో ఎవరో కాపురం చేయరు, చేయలేరు.
అంటే వీళ్ళంతా చేసేవి కాపురాలు కావనా నీ ఉద్దేశం?
మిగిలిన వాళ్ళ సంగతి నాకు అనవసరం. నువ్వు వస్తున్నావా లేదా ముందని చెప్పు.
మా అమ్మా నాన్నను వదిలి నేను రాను.
నీకు నేను ముఖ్యమా, మీ అమ్మ నాన్న ముఖ్యమా?
నాకు మా అమ్మా నాన్నలే ముఖ్యం. వాళ్ళు నాకు జన్మనిచ్చారు. వాళ్ళంటే నాకు ప్రాణం.
అంటే నాతో నీకు అవసరం లేదా?
లేదు,
అయితే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
అది నిర్ణయించుకోవాల్సింది మీరు.
మాట్లాడకండి. అయితే నా నిర్ణయం కూడా విను. నేను నిన్ను మీ వాళ్ళని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతాను. ఇంత మాట అన్న తర్వాత కూడా పడుంటానికి నేనేం చవటను కాను. Good bye.
ఆయన నాగమన్ తమ్ముడు. అమ్మాయి ఏదో తెలియక మాట్లాడింది, ఆయన లోపలికి రమ్మను. ఇక ఇంట్లో వారి ప్రశాంతతకి ఏ భంగం ఉండదని చెప్పు.
మందలో బతుకుతూ ప్రశాంతంగా ఉండొచ్చు అనుకోవడం అవివేకం.
ఇక్కడ ఆయన మంద అనుకునే మనుషులెవరూ ఉండబోటలేదని చెప్పు. మనమందరం ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాం.
నాన్నా,
అవునమ్మా, ఇది నీ ఇల్లు. ఇక్కడ నువ్వు ఉండటమే ధర్మం. పని మనుషులకు కూడా సొంత ఇల్లు కట్టించిచ్చిన ఈ రాఘవరావు చిన్న కూతురు పరాయి వాళ్ళింట్లో అద్దెకుంటే అది మన వంశానికే అవమానం అమ్మా. అందుకే ఆయన నువ్వు కలిసి ఇక్కడే ప్రశాంతంగా ఉండండి. ఏంటంతా అలా నిలబడి చూస్తున్నారు? వెళ్ళి సామాన్లు సర్దండి.
రేయ్ రండ్రా.
చిన్నానా, మీరైనా నాన్న నాపండి.
చూడమ్మా, అన్నయ్య నిర్ణయం ఏదైనా మా నిర్ణయం కాదని ఇంతవరకు అనుకోలేదు, ఇక మీదట కూడా అనుకోలేం. నన్ను క్షమించు.
మురళి, ఏంటిది ఇలా జరిగిందేంటి?
ఏముంది, మనం బొమ్మ అనుకుంటే బొరుసయింది.
వాళ్ళని ఎలాగైనా ఆపు మురళి.
ఎలా నాన్ స్టాప్గా నాన్ స్టాప్గా వేరే లెవెల్లో ఓవర్ యాక్షన్ చేసి ఇప్పుడు సడన్గా ఆపమంటే ఎలా? అయినా నిన్నేదో గొడవ పెట్టుకోమంటే తల్లి తండ్రి ప్రాణం అనుకుంటే ఓ సెంటిమెంట్ పండించేశావు. దాంతో మీ నాన్న ఐస్ అయిపోయాడు. ఇప్పుడేమో ఆపమంటున్నావు, ఎలా? నా వల్ల కాదు.
అలా అనొద్దు మురళి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వాళ్ళని ఎలాగైనా ఆపు ప్లీజ్.